రుణానుబంధం. పూర్వజన్మ రుణాన్ని బట్టి బంధాలు ఏర్పడతాయి. రుణం తీరే వరకు ఆ బంధాలు కొనసాగుతాయి. అవి తీరాక కావాలని కోరుకున్నా అవి ఉండవు, వద్దనుకున్నా అవి వదిలిపెట్టి పోవు. ఎవరు ఎక్కడికి ఎవరి దగ్గరికి చేరాలి అనేది ఆ రుణమే నిర్ణయిస్తుంది. ఒక ప్రాణి భూమి మీదకు వచ్చిందంటే క్రితం జన్మలో తను పడిన బాకీ తీర్చుకోవడానికేనా, గత జన్మలో బాకీ తీర్చుకోవడానికి తల్లిగానో తండ్రిగానో కొడుకుగానో కూతురుగానో అన్నదమ్ముడుగానో అక్క చెల్లెలుగానో పుట్టి రుణానుబంధం తీర్చుకోవాల్సిందేనా? మరి ఈ కథలో తన బాకీ వసూలు చేసుకోవడానికి ఆమెకు కొడుకుగా పుట్టాడా, లేదా తన రుణం తీర్చుకోవడానికి ఆమె కొడుకును కన్నదా? వినండి రుణానుబంధం. ఈ కథ మీ ఆసక్తిని పెంచడానికి ఐదు భాగాలుగా చెప్పవలసి వచ్చింది. వారం రోజులుగా ఎడతెరిపి లేని వర్షం, గుడిసెంతా ఉరిసిపోయి తడిసిపోయింది. తులసమ్మ, ఆమె కొడుకు, కోడలు, ముగ్గురు పిల్లలు, మొత్తం ఆరుగురికి గుడిసే ఆవాసం. వర్షాల వల్ల కొడుక్కి కోడలికి పనులు లేవు, పస్తులు తప్పనిసరి అయ్యాయి. ఎప్పుడో వర్షం కొంచెం తెరిపించినప్పుడు కొడుకు ఊరి మీద పడి ఆసాముల దగ్గర సోలెడో తవిడో నూకలు తెస్తే గంజి కాసుకొని తలా కాస్త తాగి అర్ధాకలతో ముడుక్కొని పడుకోవటం. ఆ సంక్లిష్ట పరిస్థితిలో రెండు రోజులుగా తులసమ్మకు వాంతులు, విరోచనాలు, గుడిసంతా భయంకరమైన దుర్గంధం, దుర్భర జీవితం, నరకం కనబడుతుంది ఆ గుడిసె వాసులకి. ఇంకో ఇంకో రోగమైతే ఎలాగో సర్దుకుపోవచ్చు, కానీ ఈ రోగం అటువంటిది కాదాయ. దేవుడి మీద భారం మోపడం మినహా వేరే గత్యంతరం లేని దుస్థితి, పూర్తి నిస్సహాయ పరిస్థితి. మూడో రోజు రాత్రికి పూర్తిగా డీలా పడిపోయింది తులసమ్మ. మాట పడిపోయింది, కళ్ళు మూతలబడ్డాయి. నాడి పట్టుకొని చూశాడు కొడుకు, ముక్కు దగ్గర వేలు పెట్టి చూసింది కోడలు. తులసమ్మ చనిపోయిందన్న నిర్ధారణకి వచ్చారిద్దరు. ఇప్పుడేమిటి చేయటం? తులసమ్మనెత్తేసేదెలా? అక్కడ తమ బంధువులెవరూ లేరు, ఒంటిగాళ్ళు, చేతిలో చిల్లిగవ్వ లేదు. ఓ అరగంట తర్జన భర్జన పడ్డారిద్దరు. చివరకు నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయం మేరకు ఒక బొంగు కర్రకు పాత చీర డోలీగా కట్టి అందులో తులసమ్మను పడేశారు. చెరోవైపు భుజాన మోస్తూ ఆ చిరుజల్లుల్లో అర్ధరాత్రి ఎనిమిది కిలోమీటర్లు నడిచి కరవాదు నుండి కొప్పోలు వరకు మట్టి రోడ్డు మీద ఊరి చివరగా ఉన్న బస్ షెల్టర్లో పడుకోబెట్టి డోలీగా కట్టిన పాత చీరను ఆమెపై కప్పి దండం పెట్టుకొని చక్కా ఇంటికి పోయారు. తెల్లవారుజామున భారీ వర్షం కురిసింది. నలుదిశలా తిప్పి తిప్పి కొట్టిన వానజల్లులతో తులసమ్మ తడిసి ముద్దయిపోయింది. ఆరు ప్రాంతంలో నలుగురైదు ప్రయాణికులు వచ్చారు అక్కడికి. వారిలో ఆ గ్రామ సర్పంచి కూడా ఉన్నాడు. వానలో పడుకున్నారెవరో అనుకుంటూ పక్కనున్న పుల్లతో పైన కప్పిన ముసుగు తొలగించి చూశాడు. ఎవరో ముసలమ్మ చనిపోయినట్లుంది అనుకుంటూ నిశితంగా పరిశీలించి చూశాడు.
కళ్ళు మూతబడున్నా కాళ్ళల్లో కొంచెం కదలిక కనిపించింది. కొన ఊపిరితో కొట్టుకులాడుతున్నట్టుంది అనుకుని వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేశాడు. ఇరవై నిమిషాల్లో అంబులెన్స్ వచ్చింది. ఈ ముసలమ్మెవరో మాకు తెలియదు, మా ఊరు కాదు, చివరి దశలో ఉన్నట్టుంది, రిమ్స్లో చేర్చండి అని వాళ్ళతో చెప్పాడు సర్పంచి. ముసలమ్మ అక్కడ చనిపోతే తనకొచ్చి పడే కష్టాలేమిటో ఊహించుకుంటూ శరవేగంతో అంబులెన్సు రిమ్స్కు చేరుకుంది. ఎమర్జెన్సీ కేసుగా పూర్తి డీ డీహైడ్రేషన్లో ఉన్న తులసమ్మకు ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కిస్తూ అవసరమైన మందులు అందులో నుంచే పంపుతూ వైద్యం అందించారు ఆసుపత్రి వైద్యులు. సాయంత్రానికి తులసమ్మలో చలనం వచ్చింది, కళ్ళు తెరిచింది. మూడో రోజుకు తెలివిలోకి వచ్చింది. అప్పుడు అడిగారు వైద్యులు పేరు ఊరు చెప్పమని. మరి తులసమ్మ తన పేరు ఊరు చెప్పిందా? ఆమె చెప్పిన వివరాల ప్రకారం ఎవరైనా కబురు చేస్తే కొడుకు వచ్చి తన తల్లిని ఇంటికి తీసుకెళ్ళాడా లేదా? ఏం జరిగింది? వచ్చే రెండవ భాగంలో వినండి. మిత్రులారా, మా బావగారు కీర్తిశేషులు అయినాల కనకరత్నాచారి గారు రచించిన ప్రచురితమైన ఈ కథను మీకు చెబుతున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. యూట్యూబ్లో D S Rao reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి, మీ కామెంట్ను మాకు తెలియజేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.